బ్యాక్కొటేషన్ Love Today బ్యాక్కొటేషన్తో Tollywood కి పరిచయమైన Young Beauty Ivana గురించి చెప్పాల్సిన పనిలేదు. తొలి సినిమాతోనే అమ్మడు యువత అటెన్షన్ డ్రా చేసింది. యూత్ఫుల్ Love Story తో కుర్రకారులో క్రేజీ బ్యూటీగా మారిపోయింది. వైవిధ్యమైన హావభావాలతో ప్రేక్షకులకు దగ్గరైంది. ఇటీవలే బ్యాక్కొటేషన్ సింగిల్ బ్యాక్కొటేషన్తో తెలుగులోనూ లాంచ్ అయింది. ఈ సినిమా కూడా మంచి విజయం సాధించింది. కేతిక పాత్ర కంటే Ivana పాత్రకే మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే Trinadha Rao Nakkina దర్శకత్వంలో ఓ ఛాన్స్ అందుకుందనే ప్రచారం జరుగుతోంది. సక్సెస్ పరంగా Ivana ట్రాక్ బాగుంది. కోలీవుడ్తో పాటు Tollywood లోనూ పాజిటివ్గానే కనిపిస్తుంది. యూత్లోనూ క్రేజీ బ్యూటీగా వైరల్ అవుతోంది. బ్యాక్కొటేషన్ సింగిల్ బ్యాక్కొటేషన్ తర్వాత తెలుగులో ఫాలోయింగ్ రెట్టింపు అయింది. ఇక Ivana వయసు విషయానికి వస్తే అమ్మడికి ఇరవై ఐదు ఏళ్లు. అంటే స్టార్ హీరోలందరితో నటించే వయసే. ఇరవై ఏళ్ల నటే యాభై నుండి నలభై ఏళ్ల వయసున్న హీరోలతో రొమాన్స్ చేస్తున్నారు. కాబట్టి ఇవానికి వయసు అడ్డండి కాదు. మరి హైట్ సంగతేంటి అంటే అమ్మడు ఎత్తు ఐదు అడుగులే. అయినా సరే నటిగా తానెంత ఎంత పెద్ద స్టార్ అయినా, ఎంత హైట్ ఉన్నా సరే మ్యానేజ్ చేస్తానంటూ నమ్మకాన్ని వ్యక్తం చేసింది. నటికి హైట్ అన్నది పెద్ద సమస్య కాదని ధీమా వ్యక్తం చేసింది. నిజమే, నిజంగా హైట్ సమస్య అయితే Rashmika Mandanna నేషనల్ క్రష్ అయ్యేదా? నేడు రష్మిక పాన్ ఇండియా క్రేజ్ గురించి చెప్పాల్సిన పనిలేదు. రష్మిక Ivana కంటే కాస్త పొడవు. ఐదు పాయింట్ మూడు రష్మిక హైట్. కానీ కెమెరా యాంగిల్లో రష్మిక కంటే Ivana ఎత్తుగా కనిపిస్తుంది. శరీరంలో కొన్ని రకాల మార్పులే ఇలాంటి వ్యత్యాసానికి దారితీస్తుంటాయి అన్నది తెలిసిందే. ప్రస్తుతం Ivana Tollywood నే టార్గెట్ చేసి పనిచేస్తున్నట్లు తెలిపింది. ఇక్కడ అవకాశాలు వస్తే ఇక్కడే బిజీ అవ్వాలని కోరుకుంటుంది. నటిగా ఇవానాను ఎంచాల్సిన పనిలేదు. మంచి పెర్ఫార్మర్, యువ నాయికలకు బాగా సెట్ అవుతుంది. కెరీర్ ఇప్పుడే మొదలైంది కాబట్టి నిర్మాతలకు అందుబాటులో ఉంటుంది. మరి Ivana ప్రతిభను ఎంతమంది గుర్తిస్తారో చూడాలి.